Jagan అరెస్టుకు సమయం దగ్గర పడిందా? సిట్టు చా దాఖలు చేసిన అనుబంధ ఛార్జ్షీట్ ప్రకారం చూస్తే ఖచ్చితంగా Jagan ని గట్టిగానే టార్గెట్ చేశారు మద్యం కుంభకోణంలో అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే పార్టీకి సంబంధించిన కీలక వ్యక్తులు, అలాగే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పనిచేసిన అధికారులు ఆల్రెడీ జైల్లో ఉన్నారు. దాదాపు పన్నెండు మందిని అయితే ఇప్పటికే అరెస్టు చేశారు ఈ కేసులో. అందులో ప్రధానంగా మిథున్ రెడ్డి, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కీలక వ్యక్తులు. వాళ్ళు కూడా Jagan కి అనుబంధంగా మొదటి నుంచి పార్టీకి వెన్నుదన్నుగా ఉన్న వ్యక్తులు. ఆల్రెడీ వాళ్ళను కూడా ప్రస్తుతం రిమాండ్ ఖైదీలుగా జైల్లో ఉంచారు. అలాగే అప్పట్లో ఓఎస్డీగా పనిచేసిన ధనుంజయ రెడ్డి కానీ, అలాగే కృష్ణమోహన్ రెడ్డి కానీ, బాలాజీ గోవిందప్ప భారతీ సిమెంట్కి సంబంధించిన ఒక director, one of the director, వీళ్ళు కూడా కీలకమైన వ్యక్తులు. అంటే Jagan చుట్టూ ఒక గట్టిగా ఒక చట్రం అయితే బిగించేశారు. ఒక రకంగా అష్టదిగ్బంధనం అనాలి. ఆ అష్టదిగ్బంధనంలోకి ఇప్పుడు Jagan కూడా గట్టిగా లాగే ప్రయత్నం, అలాగే జైలుకి పంపే ప్రయత్నం అయితే జరుగుతుందా? ఆ ఛార్జ్ షీట్లు అయితే మొత్తం ఫైనల్గా అంతిమ లబ్ధిదారు ఎవరు అంటే అంతిమ లబ్ధిదారుతో పాటు అంతిమ కుట్రదారు కూడా ఎవరు అంటే ఖచ్చితంగా ఆ సూత్రధారి, కుట్రధారి, లబ్ధిదారి అంతా కూడా Jagan ఏ అని తేల్చేశారు. కాకపోతే దానికి సంబంధించి ఇప్పుడు విచారణ కొనసాగుతుందా? ఆయన అదుపులోకి తీసుకుంటారా? జగన్మోహన్ రెడ్డి ఒక మాజీ ముఖ్యమంత్రిని అదుపులోకి తీసుకోవాలంటే ఎలాంటి నిబంధనలు వర్తిస్తాయి? గవర్నర్ అనుమతితో ఆయన్ని అరెస్ట్ చేయాలి ఖచ్చితంగా. గవర్నర్ అనుమతి తీసుకుంటారా? ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? ఏంటి? ఇవన్నీ వేచి చూడాల్సిన అంశాలు.